హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ కూడా మూడు పథకాల డబ్బులు అయితే మరో రెండు గంటల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి ఏంట మూడు పథకాల డబ్బులు ఎవరెవరికి ఒక డబ్బులు పడతాయి అని చెప్తాను వీడియో ఎవరు కూడా స్కిప్ చేద్దండి ముందుగా చూస్తే కనుక వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారండి ఈ యొక్క పథకం ద్వారా రెండు వేలు అయితే పడతాయి అదేవిధంగా పీఎం కిషన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి రెండు వేలు అయితే పడతాయి మొత్తం కలిపి నాలుగు వేలు అయితే అకౌంట్లు అయితే పడతాయండి అదేవిధంగా ఇంకో పథకం ద్వారా నాలుగు వేలు అనేది వీరే అకౌంట్లు అయితే పడతాయండి ఎవరైతే రైతులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకంలో భాగంగా వీరైతే లక్ష లోపు లక్షలోపు రుణాలు తీసుకుండి మళ్ళీ సకాలంలో పే చేసిన అందరికీ కూడా వడ్డీ రాయితీ అనేది ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి లక్షకి నాలుగు వేలు చెప్పిన యొక్క రాయితీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది అండి మొత్తం మీద యొక్క మూడు పథకాలు డబ్బులు అయితే ఇవాళ మరో రెండు గంటల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి సో ఇది పని చూడాలలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి గురితే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి